ఇవాళ అసెంబ్లీలో కూడా చాలా కీలక కీలక పరిణామం జరిగింది. ఒకసారి మీరు చూసుకోవచ్చు.
వాళ్ళు
ఇక్కడ హరీష్ రావు గారు ఉన్నారు, హరీష్ రావు గారు ఉన్నారు అండ్ మొత్తం ఎంటైర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అందరూ ఇక్కడే ఉన్నారు.
కొన్ని వేల మంది బాధితులు ఈ చట్టం ద్వారా, ఆనాటి చట్టం ద్వారా ప్రత్యక్షంగా నష్టం కలిగింది అని తమరికి ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను అధ్యక్ష.
సుధీర్ రెడ్డి గారు ఉన్నారు, మొత్తం.
అధ్యక్ష, మనం చిన్నప్పుడు చదువుకున్నాం. ఒక బిడ్డ కథ మీకు చెప్పాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. రెండు.
సో చూసారుగా, మొత్తానికి ఈ అంశం గురించి కంపల్సరీ డిబేట్ అనేది పెట్టాల్సిందే, డిస్కషన్ అనేది చేయాల్సిందే అని చెప్పేసి ఇవాళ మొత్తం ఎంటైర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అందరూ, హరీష్ రావు గారు కావచ్చు, సుధీర్ రెడ్డి గారు కావచ్చు, ఇంకా చాలామంది మొత్తం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అందరూ పోడియంకి పోడియం స్పీకర్ పోడియం చుట్టుముట్టారు. మీరు ఎందుకని దీని మీద అసెంబ్లీలో చర్చించట్లేదు, దీని గురించి చర్చిస్తే ప్రజలు కూడా తెలుస్తుంది కదా నిజ నిజాలు అని చెప్పేసి వీళ్ళు స్ట్రాంగ్గా ఫైట్ చేస్తున్నారు. మన చాలామందికి కూడా ఇదే డౌట్, ఎందుకని కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఇంత పెద్ద ఆరోపణ అనేది చేసింది కేటీఆర్ గారి మీద. ఎస్, అమౌంట్ అనేది సమ్ అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేశారు ఆర్బీఐకి తెలియకుండా, ఈ స్కామ్ జరిగింది, ఆ కేటీఆర్ ప్రధాన ముద్దాయిగా ఉన్నారు అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోపణలు అనేది చేసింది కదా. మరి చేసిన తర్వాత ఎందుకని ఇదే కాంగ్రెస్ పార్టీ ఈ అంశం గురించి అసెంబ్లీలో ఎందుకని చర్చ పెట్టట్లేదు అన్నది ఇప్పుడు ప్రతి ఒక్కరికి వస్తున్న డౌట్ ఇదే. నిజంగా చర్చ పెడితేనే కదా అసలు నిజా నిజాలు అనేది బయటకు వచ్చేది. ఇప్పుడు చర్చ పెడితే అసలు ఫస్ట్ అగ్రిమెంట్ ఎవరు చేశారు, ఫండ్ ట్రాన్స్ఫర్ ఎవరికి అయింది, ఎక్కడి నుండి ఎక్కడ ఫండ్ ట్రాన్స్ఫర్ అయ్యింది, ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు, ఇవన్నీ మొత్తం ఎంటైర్ డిస్కషన్ అనేది అసెంబ్లీలో వస్తుంది కదా. సో అది వచ్చిన తర్వాత ప్రజలందరూ అది చూస్తారు కదా. నిజంగా కేటీఆర్ గారు కనుక నిజంగా స్కామ్ చేసుంటే ప్రజలు బీఆర్ఎస్ పార్టీనే కదా ఇంకా చీదరించుకుంటారు. మరి ఆ అవకాశాన్ని ఆ అవకాశం అనేది కాంగ్రెస్ పార్టీకి ఉంది కదా, బీఆర్ఎస్ పార్టీని ఇంకా డిఫేమ్ చేయొచ్చు కదా చర్చ పెట్టి. మరి అవకాశం ఉన్నా సరే ఎందుకని చర్చ పెట్టట్లేదు, నిజంగా అక్కడేం జరగలేదా అన్నది ఇప్పుడు వస్తున్న క్వశ్చన్ మార్క్. కాంగ్రెస్ పార్టీకి అదొక బ్రహ్మ బ్రహ్మాస్త్రం లాంటిది. ఇప్పుడు నిజంగా చర్చ పెట్టి ఎస్ ఈ చర్చ మనం మేము పెడుతున్నాము, ఇదిగో ఫలానా తేదీన ఇంత డబ్బులు అనేది ట్రాన్స్ఫర్ అయింది అని మొత్తం అసెంబ్లీలో అనే చర్చ అది పెడితే ఎంటైర్ నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజలు చూస్తారు కదా, అసెంబ్లీ మొత్తం, అంటే ఆ అంశం గురించి మొత్తం అందరికి తెలుస్తుంది కదా. అప్పుడు ప్రజలు డిసైడ్ చేస్తారు కదా ఈ అంశం గురించి. మరి ఎందుకని చర్చ పెట్టట్లేదు? ఇక్కడే చాలా మందికి వస్తున్న డౌట్. అంటే ఓ రకంగా దీన్ని చర్చ పెట్టట్లేదంటే కేవలం ఇందులో ఎలాంటి అవకతవకలు జరగలేదు, కేవలం కక్ష సాధింపు రాజకీయాల ధోరణ ధోరణి ఒకటే కనబడుతుంది అన్నది కూడా మరో మాట ఎక్కువగా వినబడుతుంది సోషల్ మీడియాలో.
అయ్యో, జనరల్గా అయితే కంపల్సరీ చర్చ అనేది పెట్టాలి. ఇప్పుడు కేసీఆర్ గారి మీద అనేక ఆరోపణలు అనేవి వచ్చాయి. ఇప్పుడు ఛత్తీస్గఢ్ విద్యు విద్యుత్ కొనుగోలు కావచ్చు, కాళేశ్వరం కావచ్చు, వీటి మీద చర్చ జరిగింది ఆల్రెడీ అసెంబ్లీలో. దాని గురించి సమగ్రంగా చర్చించారు ఆల్రెడీ. ప్రజలు దాని గురించి చూశారు, ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అన్నది ఒక క్లారిటీకి వచ్చేసారు ప్రజలు. బట్ అలాంటి చర్చే ఈ ఫార్ములా రేసింగ్లో అనేది దాని మీద ఈ అంశం మీద జరగట్లేదు. సో ఇక్కడే చాలామందికి డౌట్ కూడా వస్తుంది. మరి ప్రస్తుతం ఈ అంశం అనేది కోర్టు పరిధిలో ఉంది కాబట్టి మరి కోర్టు వారు డిసెంబర్ ముప్పై తారీఖు తర్వాత ఏం డిసైడ్ చేస్తారన్నది ఇక్కడ మనం వేచి చూడాల్సిన సమయం. సో మరి వేచి చూద్దాం. నూతన సంవత్సరంలో మరి కేటీఆర్ గారికి జలకిస్తుందా హైకోర్టు, లేకపోతే ఇంకా ఊరటనిస్తుందా అన్నది మనకు డిసెంబర్ ముప్పై తారీఖు తర్వాత తెలుస్తుంది. సో ఇది వీడియో అండ్ thank you.